Hi friends, welcome back to my channel historical places. మనం ఈరోజు ఈ వీడియోలో భారతదేశంలోని ప్రసిద్ధిగాంచిన దర్గాలలో ఈ పెనుగొండ హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారి దర్గా చాలా ప్రత్యేకమైనది. ఈ హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారు ఇరాన్ దేశంలో నుంచి భారతదేశానికి ఎందుకు వచ్చారు? ఇక్కడ ఆయన నాటిన చెట్టులో నుంచి చక్కెర రాలుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా చక్కెర అనేది వస్తూ ఉంటుందా? ఆ చక్కెర రాలే చెట్టు ఏం చెట్టు? అసలుకి ఆయన ఎవరు? మొత్తం ఆయన జీవిత చరిత్ర అలాగే పెనుగొండ చరిత్ర ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, నాకు తెలిసినవి కొన్ని చెప్తున్నాను. ఏమైనా పొరపాట్లు ఉంటే పెద్ద మనసుతో క్షమించండి. మనకి ఈ పెనుగొండ అనేది హిందూపూర్ నుంచి 37 కిలోమీటర్లు, అనంతపురం నుంచి 73 కిలోమీటర్లు, మదనపల్లి నుంచి 140 కిలోమీటర్లు, కోలార్ నుంచి 166 కిలోమీటర్లు, బెంగళూరు నుంచి 143 కిలోమీటర్లు అయితే వస్తుంది. భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన దర్గాలలో ఈ హజరత్ బాబా ఫక్రుద్దీన్ దర్గా కూడా ఒకటి. ఈయన 1169వ సంవత్సరంలో జూన్ 26వ తేదీ ఇరాన్ దేశంలో జన్మించారు. ఈయన ఒక రాజు కుటుంబానికి చెందిన, ఈ బాబా ఫక్రుద్దీన్ అనేవాళ్ళు రాజు కుటుంబానికి చెందిన వాళ్ళు. అక్కడ ఉన్న షాపూర్ సీస్తాన్ రాజ్యాల్ని పరిపాలించే వాళ్ళు వీళ్ళు. ఆ రెండు రాజ్యాలకి ఈయన రాజుగా ఉంటారు. ఈయనకి ఆ రాజుగా ఉండడం అయితే ఇష్టం ఉండదు. ఆ ఇష్టంతోనే అయితే ఆ రాజ్యాన్ని అయితే పరిపాలిస్తుంటాడు. ఒకరోజు వెళ్ళి వాళ్ళ అమ్మతో ఇలా అంటాడు, అమ్మ నాకు ఇలా రాజుగా ఉండడం నాకు ఇష్టం లేదు, నేను అల్లా భక్తుడిగా వెళ్తాను, నేను అల్లా గురించి తెలుసుకొని నేర్చుకొని ఒక 10 మందికి నేను బోధించేలాగా నాకైతే అలా ఇష్టము, అలా వెళ్తాను. అలా ఈ హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారు వాళ్ళ అమ్మతో చెప్తారు. ఆమె కూడా కొంచెం అయిష్టంగానే చెప్తుంది, కానీ సరే నీ ఇష్టం, నీకు ఎలా ఇష్టమైతే అలా వెళ్ళు అంటారు. ఆయన ఇరాన్ దేశం నుంచి కాలినడకన మక్కా, మదీనా, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్, గుజరాత్ మీదుగా సిస్తాన్ నుండి తిరుచిరపల్లిలో, అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉన్న తిరుచిరపల్లిలో కాలినడకనైతే అక్కడికైతే చేరుకుంటారు. అక్కడ ఉన్న ముర్షిద్ నాతక్ తబ్లే ఆలం బాషా నటహర్ వలి గారిని అయితే కలుసుకుంటారు. ఆయన దగ్గర ఈ ఇస్లాం గురించి మొత్తం నేర్చుకుంటారు. ఆయన దగ్గర కొన్ని సంవత్సరాలు అయితే ఉంటారు. మొత్తం నేర్చుకొని ఈ ఇస్లాం గురించి అందరికీ బోధించాలనేది ఆయన లక్ష్యం. ఈ బాబా ఫక్రుద్దీన్ గారి గురువు అయిన తబ్లే ఆలం బాద్షా గారు ఇక ఆ బాబా ఫక్రుద్దీన్ గారిని, ఇక నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఇక నువ్వు చాలామందికి బోధించే సమయం వచ్చింది అని ఆయన చేత ఒక ఎండిపోయిన మెస్వక్ మొక్క అయితే ఇస్తాడు. అంటే మెస్వక్ చెట్టు ఉంటుంది కదా, ఆ దాని మొక్క అయితే ఇస్తాడు. ఈ మొక్క నువ్వు ఎక్కడ ఉండాలనిపిస్తుందో అక్కడ మాత్రమే ఇది చిగురిస్తుంది. నువ్వు రాత్రిపూట పడుకునే సమయంలో వీటిని భూమి మీద నాటి పడుకో, తెల్లారేసరికి ఈ మొక్క చిగురిస్తే నువ్వు అక్కడే ఉండాలని ఆ బాబా గారు అయితే ఈ హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారికి అయితే చెప్తారు. అలా మెస్వక్ చెట్టు తీసుకొని ఆ మొక్క తీసుకొని బయలుదేరతాడు, తన ప్రయాణం అయితే కొనసాగిస్తాడు. అలా ఒక చాలా సంవత్సరాలు, నాకు వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంటూ ఒక 20-24 సంవత్సరాలు వరకు అయితే ఆయన తిరుగుతూనే ఉంటాడు. ఒక్కొక్క ఊర్లో పోయి, ఒక్కొక్క గ్రామంలో పోయి ఒక నైట్ పనుకునేది, అక్కడ మొక్క నాటేది, తెల్లారి చూసేసరికి అలాగే ఉంటుంది, ఎక్కడ కూడా చిగురెత్తదు. తర్వాత ఆయన పెనుగొండకైతే చేరుకుంటాడు. అక్కడ నాటి పనుకుంటే అక్కడ అనేది మొక్క అయితే కొంచెం చిగురిస్తుంది. ఆయన అప్పటి నుంచి అక్కడే ఉండిపోతాడు. అక్కడ ఉండి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఇస్లాం గురించి వివరిస్తూ ఉంటాడు. అలా వివరిస్తుంటే కొంతమంది నచ్చకుండా ఉంటారు కదా మామూలుగా, వాళ్ళైతే ఆయన్ని చంపాలని చూస్తారు, కొట్టాలని చూస్తారు. అక్కడున్న రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజు కూడా ఆయనకి అప్పుడు ఏదో తినే ఫుడ్లో విషం కలిపి పెడతాడు. ఆయనకు తెలుసు విషం ఉందని, అయినా తింటాడు. కానీ ఆయనకి ఏమీ కాదు. ఆ విషం కలిపిన వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకుకైతే ఆ విషం వల్ల చనిపోతాడు. మళ్ళీ బాబా దగ్గరికి వచ్చి మళ్ళీ బాబానే వాటినైతే బతికిస్తాడు, ఆయననైతే బతికిస్తారు. ఆయన మహత్వాలు చూసి చాలా దూరం నుంచి భక్తులైతే ఆయన దగ్గరికి అయితే వస్తారు. చాలామంది అక్కడ నిద్ర కూడా చేస్తారు. ఆ మెస్వక్ చెట్టు నుంచి అక్కడ ఫాతియా చేస్తారు కదా, వాటికి చక్కెర రాలేదన్నమాట. ఆ కాలంలో రోజు వచ్చేదంట. కొంతమంది ఈ ఫాతియా అయిపోయినాక మిగిలిన చక్కెరని వాళ్ళ సొంతానికి కొంతమందికి అమ్ముకోవడం జరిగింది. దానివల్ల అయితే ఇప్పుడైతే మెస్వక్ చెట్టు నుంచి చక్కెర ఏం రాలేదు. కానీ కొంతమంది అక్కడ ఏం చెప్తున్నారంటే, అన్న ఎప్పుడో ఒక్కసారి అంటే ఫాతి ఈ ఉరుసులు అవి జరిగినప్పుడు ఏదో కొద్దిగా మాత్రమే రాలుతుంది అంటున్నారు. కానీ ఇప్పుడైతే ముందులాగా వచ్చేది కాదన్నమాట. ముందైతే చాలా వచ్చేదంట. ఇక అర్థం చేసుకోవాలి, ఇంక అమ్ముకుంటున్నారంటే అది ఎంత చక్కెర వస్తున్నదో అప్పటికి. ఇక దర్గా లోపలికైతే వెళ్ళొచ్చు, కానీ లోపల ఆయన బాబా ఫక్రుద్దీన్ గారి సమాధి ఉంది కదా, అక్కడికైతే లోపలికైతే ఈ ఆడవాళ్ళకి మహిళలకైతే అనుమతి లేదు. ఆయన ఎదురుగానే ఇక ఇట్లా మనకి ఈ గ్రిల్స్ వేసి అంతా లేడీస్ అక్కడ కూర్చోయేలాగా అయితే ఏర్పాటు చేశారంటే బయట నుంచే కనిపిస్తారు. కానీ లోపల దర్గా లోపలికంటే ఇంకా గర్భగుడి ఉంటుంది కదా, అలా లోపలికైతే వెళ్ళడానికి మహిళలకైతే అనుమతి లేదు.
ఈ బాబా ఫక్రుద్దీన్ గారి తల్లిదండ్రుల పేర్లు వచ్చి, తల్లి పేరు వచ్చి సయ్యద్ బీవి ఫాతిమా సాగీర్, అలాగే తండ్రి పేరు వచ్చి సుల్తాన్ సయ్యద్ హుస్సేన్. వీళ్ళు కూడా తర్వాత బాబా దగ్గరికి వచ్చేసారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. వాళ్ళ తల్లి, తండ్రి, తమ్ముడు అనుకుంటా, తమ్ముని సమాధులు కూడా ఈ దర్గాలోనే ఉన్నాయి. ఈయన 1169లో జన్మించి 1295వ సంవత్సరంలో మే 5వ తేదీ ఈ లోకాన్ని అయితే విడిచారు. ఈయన మొత్తం 126 సంవత్సరాలు అయితే జీవించారు. ఇక్కడ వచ్చి ప్రతిరోజు అయితే ఫాతియా అవి జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు. ఇంకా ఉరుసులు కూడా సంవత్సరం సంవత్సరం అయితే ఉరుసు జరుగుతుంది. ఇక్కడ మనం ఎదురుగానే మనకి ఫాతియా కావాల్సిన చక్కెర కానీ, బూందీ కానీ, ఏమైనా ఖర్జూరం కానీ ఏమైనా అక్కడైతే మనకు దొరుకుతాయి. ఈ దర్గా ముందరే తెచ్చుకొని మనం ఫాతియా వేసుకోవచ్చు. అక్కడైతే అమౌంట్ ఏం తీసుకోరు. మనకి అక్కడ ఉండి ఉంటుంది, మనకి ఇష్టం ఉంటేనే వేయాలి కానీ లేకపోతే అమౌంట్ అయితే వాళ్ళు అయితే డిమాండ్ ఏం చేయలేదు. కానీ కొంతమంది అంటుంటారు దర్గాలో ఆ మోసం ఈ మోసం ఉంటుందని, కానీ కొన్ని ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇక్కడ వచ్చి చాలామంది ఒక రోజు కానీ, 2 రోజులు కానీ, 3 రోజులు, నెల రోజులు కూడా నిద్ర చేయడానికి అయితే వస్తుంటారు చాలా దూరం నుంచి. వాళ్ళకు కూడా పక్కనైతే ఈ దర్గా పక్కనైతే షెడ్లు ఉన్నాయి, రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్స్ కూడా మనం బుక్ చేసుకోవచ్చు. మనం ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిద్ర చేయొచ్చు. మనకి రూమ్స్ ఏమొద్దు అనుకుంటే అక్కడ పెద్ద రేకుల షెడ్లు ఉన్నాయి, అక్కడ పోయి పనుకోవచ్చు. పనుకోవడానికి కూడా చాప, దిండు, దుప్పటి అనేది ఇస్తారు. అంటే డబ్బులకైతే ఇస్తారు. ఒక 30, 40, 50 రూపాయలు అయితే డైలీ ఛార్జ్ అయితే తీసుకుంటారు, అయితే ఇస్తారు. ఇక్కడ అన్నదానాలు కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏదైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ కోరిక తీరిన తర్వాత ఇక్కడ వచ్చి అన్నదానం కూడా చేస్తుంటారు. మనకి ఇక్కడ చుట్టుపక్కల కూడా ఒక 40, 50, 60 రూపాయల్లో భోజనాలు కూడా మనకి తక్కువలో దొరుకుతాయని అక్కడ ఉండే వాళ్ళు చెప్తుంటారు. ఉరుసు టైంలో అయితే లక్షలాది మంది భక్తులైతే ఇక్కడికైతే వస్తుంటారు. ఈ దర్గా అనేది ఖచ్చితంగా దర్శించుకునే ప్రసిద్ధిగాంచిన దర్గా ఇది. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకే సపోర్ట్గా ఉంటుంది. ఇంకా ఇలాంటివి చాలా చాలా historical places కూడా నేనైతే చూపిస్తాను. ఇక్కడ చూపించడానికి కూడా నాకైతే ఇంట్రెస్ట్ వస్తుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ మనం కలుసుకుందాం. Thank you. Bye bye.